నమస్తే అందరికీ, welcome to my channel. ఓం నమః శివాయ. SrisailamMahima, MallikarjunaSwamy దివ్య చరిత్ర మరియు రహస్యాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శివశక్తులు కలిసిన పవిత్ర భూమి శ్రీశైలం గురించిన మహిమను. ఇది కేవలం ఒక క్షేత్రం కాదు, ఇది ఆధ్యాత్మికతకు ఆవాసం. ఒక్కసారి ఈ భూమి మీద అడుగుపెట్టిన వాడు. శ్రీశైలం దివ్య చరిత్ర. పురాణాల ప్రకారం పార్వతీదేవి తీవ్రమైన తపస్సు చేసిన స్థలం ఇదే శ్రీశైలం. ఆ తపస్సుతో సంతోషించిన పరమశివుడు తన సాక్షాత్ స్వరూపాన్ని ఇక్కడ ప్రత్యక్షం చేశాడు. పార్వతీదేవి మల్లికా పుష్పములతో పూజ చేసినందుకే స్వామి మల్లికార్జునుడు అనబడ్డాడు. మల్లిక అంటే పార్వతి, అర్జున అంటే శివుడు. ఇద్దరి పేర్లను కలిసి మల్లికార్జునుడు అయ్యాడు. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి మరియు శక్తిపీఠాలలో కూడా ఒకటి. ఆ అద్భుతమైన ఆలయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీశైలంలోని ఆలయం ఒక మహద్భవ ఆధ్యాత్మిక చిహ్నం. స్వామివారి లింగం స్వయంభువుగా వెలిసిందని పురాణాలు చెబుతున్నాయి. ప్రతి శిల, ప్రతి గోపురం, ప్రతి మూలలోనూ భగవంతుని ఆవిర్భావం కనబడుతుంది. ఈ ఆలయంలో గంభీరంగా వినిపించే ఘంటానాదం మనసులోని అహంకారాన్ని తొలగిస్తుంది. ఒకసారి అక్కడ ఓం నమఃశివాయ అని జపించినా ఆ శబ్దం నిన్ను లోపల నుండి మార్చేస్తుంది. BhramarambaDevi మహిమ. స్వామి పక్కనే ఉన్న భ్రమరాంబ అమ్మవారి ఆలయం అత్యంత పవిత్రమైన శక్తిపీఠం. భ్రమరాంబ అర్థం తేనెటీగ రూపంలో ఉన్న శక్తి. ఆమె అక్కడ నిరంతరం తన భక్తుల చుట్టూ గిరికీలు కొడుతూ కాపాడుతుందని విశ్వాసం. ఎవరైనా అక్కను పూజిస్తే అమ్మవారి అనుగ్రహం నిన్ను జీవితాంతం కాపాడుతుంది. మల్లికార్జునుడు, భ్రమరాంబ ఇద్దరు శివశక్తుల సమ్మేళనం. అక్కడే శివశక్తి ఏకరూపం అవుతుంది. అక్కడి ప్రకృతి మరియు శ్రీశైల అరణ్యం. శ్రీశైలాన్ని చుట్టుముట్టిన నల్లమల అరణ్యం దేవతల శ్వాస లాంటిది. కృష్ణానది అక్కడ ప్రవహిస్తుంది. ఆ నదీ తీరాన ధ్యానం చేస్తూ మనసు శాంతిస్తుంది. అక్కడ గాలి కూడా మంత్రస్వరంలో ఊపిరి తీసుకుంటుంది. పర్వతాల మధ్య మేఘాలు తాకే ఆ దృశ్యం అది దేవుని సాక్షాత్కారం లాంటిది. ఒక్కసారి ఆ ప్రదేశంలో మౌనంగా కూర్చుంటే లోపల భగవంతుడు నిన్ను పలుకుతాడు. శ్రీశైల పుణ్యక్షేత్ర రహస్యాలు.
శ్రీశైలంలో అనేక రహస్యాలు ఉన్నాయి. కొన్ని చోట్ల రాత్రివేళ స్వయంగా జ్యోతులు వెలుగుతాయి అని చెబుతారు. కొన్ని గుహల్లో సాధకులు ఇప్పటికీ తపస్సు చేస్తారంటారు. ఆలయ గర్భగృహంలో శివలింగం పక్కన వినిపించే మృదువైన నాదం అదో ఆధ్యాత్మిక స్పందన. శ్రీశైలంలో అడుగుపెట్టిన ప్రతి భక్తుడు తనలోని చీకట్లను వెలుగుగా మార్చుకుంటాడు. ఇక్కడి దేవాలయ దర్శనం వలన జన్మజన్మల పాపాలు క్షమించబడతాయని పురాణం చెబుతుంది. అక్కడ దీపం వెలిగిస్తే ఆ కాంతి నీ జీవితాన్ని కూడా వెలిగిస్తుంది. అక్కడ ఒక నిమిషం ధ్యానం చేసినా అది సంవత్సరాల పుణ్యానికి సమానం. శివుడి సమక్షంలో కాలం ఆగిపోతుంది. మనసులోని భయం, బాధ, మోహం అన్నీ కరుగుతాయి. శ్రీశైలంలో వింటే వినిపించే ఘంటానాదం, ఆ నాదం మనసున పునీతం చేస్తుంది. ప్రతి అడుగులో పవిత్రత ఉంది. ప్రతి రాయిలో శివతత్వం ఉంది. ఒక్కసారి ఆ గర్భగృహంలో చూపు సారిస్తే నీ అంతరంగం లోకమంతా వెలిగిపోతుంది. అక్కడ దేవుడు మాట్లాడతాడు, మౌనంగా, మనసుతో. శ్రీశైల దర్శనం కేవలం ఒక యాత్ర కాదు, అది ఒక ఆత్మాయనం. శివశక్తి కటాక్షం దక్కిన స్థలం శ్రీశైలం. ఈ క్షేత్రంలో మనం అడుగు పెట్టడం అదృష్టం కాదు, పూర్వజన్మల పుణ్యం. జై మల్లికార్జున స్వామి, జై BhramarambaDevi. ఓం నమ శివాయ. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you.